హాయ్ అండి. మనకి ఈ మధ్యకాలంలో రకరకాల రోగాలు అనేవి వస్తూ ఉంటున్నాయి. ఇది చిన్న నొప్పే కదా, ఇది చిన్న బాధే కదా అనుకుంటుంటే అది దేనిలో ఒక దానిలోకి మనల్ని దింపేస్తుంది. అది సరికొత్త రోగాల పేర్లతో మనకి మన శరీరంలోనే పుడుతూ ఉంటున్నాయి. మరి ఇలాంటి విచిత్రమైన రోగాలు తట్టుకునేలా ఉండాలంటే ఇమ్యూనిటీ పవర్ ఎంత ఎక్కువ ఉండాలండి. మరి ఆ ఇమ్యూనిటీని పవర్ని పెంచే ఇది అయితే చుక్కకూర అనేది చాలా యూజ్ అవుతుంది. ఇది ఆరోగ్య సంజీవని అనే చెప్పుకోవచ్చు. ఇందులో అయితే హెయిర్కి కానీ, లేక మనకి కంటి సమస్యల నుంచి కానీ, లేకపోతే డైజెస్టివ్ సిస్టమ్ కానీ, మనకి డైజెస్ట్ కాన్స్టిపేషను అలాంటివి ఏమైనా ఉన్నా తగ్గడానికి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. అవన్నిటికి ఈ చుక్కకూర అనేది కొంచెమైనా మనకి ఉపశమనం కలిగిస్తుంది. దీనికైతే మనకి ఇలాగా పోపు ఎలా వేసుకుంటామండి, అలాగే మనం పోపు అయితే రెడీ చేసుకోవాలి. చుక్కకూరని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటర్ అంతా ఫిల్టర్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పోపు ఆయిల్లో వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అలాగే ప్రతి పోపుకి ఎలా వేస్తామో అలాగే ఇడ్లీ కూడా వేసేసుకొని బాగా కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న చుక్కకూరని వేసేసి దీని అయితే శుభ్రంగా మగ్గించుకోవాలి. ఇది కొంతమంది ఏం చేస్తారంటే మగ్గిన తర్వాత ఆకు ఆకులా ఉంటుందని పేస్ట్ చేస్తారు. ముందరే సపరేట్గా మగ్గించుకొని దీనికైతే అలా ఏం అవసరం ఉండదండి. ఇందులోనే వచ్చే వాటర్తోనే చక్కగా ఉడికిపోతుంది. మనం కొంచెం గరిటతో గట్టిగా ఇలా ప్రెజర్ ఇస్తా కనుక మనము మెత్తగా చేసుకుంటే అది చక్కగా ఉంటుంది. మిక్సీ ఏం పట్టన అవసరం లేదు ఆకుకూరని. ఇలాగా మగ్గించేసుకోవాలి. చూసారు కదా వాటర్ ఎంత ఎక్కువ వచ్చేసిందో కొంచెం ఆకుకి. ఇలాగే ఈ వాటర్లోనే చక్కగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నానండి. వేసేసి దీని అదే మనం మగ్గించుకోవాలి. నాకైతే చుక్కకూర చాలా ఇష్టమండి. ఆకుకూరలోని పులుపు కూడా సమానంగా ఉంటుంది. గోంగూరకున్నంత పులుపు లేకపోయినా ఆ పులుపు కూడా సమానంగా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది చుక్కకూర అనేది. పప్పు చుక్కకూర అన్న, చుక్కకూర వేపుడన్నా, చుక్కకూరతో చాలా రెసిపీస్ ఉన్నాయండి. అవన్నీ నేను ఇంట్లో చేస్తూ ఉంటాను. ఈ చుక్కకూర వేపుడు అయితే ఈ మధ్యనే నేను ట్రై చేశానండి, కానీ నాకు చాలా నచ్చుతుంది. కొంచెమే అవుతుంది కానీ అన్నంలో ఒక్క కొంచెం వేసుకొని తింటే ఇది అన్నం అంతా కలిసిపోతుంది. చాలా బాగుంటుంది కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్మాష్ చేసుకుంటే గరిటతో మనకు మెత్తగా అయిపోతుంది. కొంచెంసేపు మగ్గించిన తర్వాత ఆయిల్ చూసారా పక్కకి సెపరేట్ అవుతూ వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ చేసుకోవడమే. ఇది మనకి రైస్లో కానీ చపాతీ, పుల్కా దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.